ఐక్యమేవ జయతే, శ్రమయేవ జయతే, సత్యమేవ జయతే. తెలుగుదేశం జనసేన పార్టీల ఐక్య కార్యాచరణ వల్ల కలిగే రాష్ట్ర ప్రయోజనాల గురించి ప్రచారం చేయటమే ఐక్యమేవ జయతే. గడిచిన 4.5 ఏళ్లుగా రాష్ట్రం కోల్పోయిన సర్వతోముఖాభివృద్ధి గురించి ప్రతి ఓటర్కి వివరించి వారికి భవిష్యత్తుపై భరోసా కల్పించటమే శ్రమయేవ జయతే. తెలుగుదేశం జనసేన పార్టీల యొక్క ఐక్యతతో కూడిన శ్రమకి వాస్తవ రూపం చేకూర్చి ప్రజలకు మేలు చేసి ఆ సత్యాన్ని వివరించడమే సత్యమేవ జయతే. ఇట్లు రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం, బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
ప్రభుత్వం నుండి రావాల్సిన బకాయిలను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ ఎంప్లాయీస్ తెనాలిలో నిరసన వ్యక్తం చేశారు. Tenali Andhra Paris municipal employees welfare association ఆధ్వర్యంలో తెనాలి మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఈ నిరసన కార్యక్రమం నిర్వహించారు. తెనాలి పురపాలక సంఘం ఉద్యోగులంతా నల్ల బ్యాడ్జీలు ధరించి ప్రభుత్వాన్ని విమర్శించారు. తమకు రావాల్సిన కోట్లాది రూపాయల బకాయిలను వెంటనే చెల్లించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ 2022 ఫిబ్రవరిలో విజయవాడలో 3 లక్షల మంది ఉద్యోగులు భారీ ధర్నా, భారీ ర్యాలీ నిర్వహించినప్పుడు ఆనాడే బాకీలన్నీ చెల్లిస్తామని ప్రభుత్వం వాగ్దానం చేసినా ఇప్పటికి 2 సంవత్సరాలు గడిచినా ఎలాంటి బకాయిలు రాలేదన్నారు. అంతేకాదు, 11వ పిఆర్సీ బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, మా డబ్బులు ప్రభుత్వం దగ్గర ఉన్నా వాటిని కూడా చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల లోపే ఉద్యోగుల బకాయిలన్నీ తీర్చాలని, లేకపోతే రోజుకో విధంగా తమ నిరసనలు తెలియజేస్తూ ఈ నెల 27వ తేదీన చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగులతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పాల్గొంటారని, 4-5 లక్షల మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటారని వివరించారు నాయకులు.
ఈరోజు తెనాలి పురపాలక సంఘ ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిల గురించి భోజన విరామ సమయంలో నిరసన తెలియజేస్తున్నాం. 2022 ఫిబ్రవరిలో రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మంది ఉద్యోగులు విజయవాడలో భారీ ధర్నా, భారీ ర్యాలీ చేసినప్పుడు ప్రభుత్వం కదిలి అప్పుడే 2022 ఏప్రిల్లో మీకు రావాల్సినటువంటి బకాయిలు మొత్తం చెల్లిస్తామన్నారు. ఇప్పటికి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎలాంటి బకాయిలు కూడా రాలేదు. అదేవిధంగా 11వ పిఆర్సీ బకాయిలు పెండింగ్ ఉన్నాయి. ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ లాంటి మా డబ్బులు ప్రభుత్వం దగ్గర ఉన్నప్పటికీ కూడా వాటిని కూడా మాకు ఇవ్వకుండా చాలామంది ఉద్యోగుల యొక్క పిల్లలు చదువుల కోసం కానీ, ఆరోగ్యం కోసం కానీ, పెళ్లిళ్ళ కోసం కానీ దాచుకున్నారు కొన్ని వేల కోట్ల రూపాయలు. వేటిని కూడా రిలీజ్ చేయకపోవడం వల్ల ఉద్యోగులు మానసికంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వ కార్యక్రమాలన్నిటినీ కూడా ఉద్యోగస్తులందరూ రేయింబగళ్ళు కష్టపడి ప్రజలకు చేరవేస్తున్నప్పటికీ కూడా ఉద్యోగుల యొక్క ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. దయచేసి ఎలక్షన్స్ లోపే ప్రభుత్వం ముందుకొచ్చి ఉద్యోగులకు ఉన్నటువంటి బకాయిలు మొత్తం తీర్చాలని, అదేవిధంగా ఈ రోజు నుంచి రేపు ఈ రోజు భోజన విరామ సమయంలో నిరసన కార్యక్రమాలు చేస్తాం. 17వ తారీఖున తెనాలి తాలూకా యూనిట్ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయిలో ఉద్యోగులందరూ కూడా ర్యాలీగా చినరావూరు పార్కు దగ్గరికి వెళ్ళి అక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. 20వ తారీఖున కలెక్టరేట్ల దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. అన్నిటికంటే మించి ఈ నెల 27వ తారీఖున చలో విజయవాడను పిలుపు ఇవ్వడం వల్ల ఏపీజేఏసీ ఆధ్వర్యంలో ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగులతో పాటు వాళ్ళ ఫ్యామిలీలను కూడా తీసుకుని వెళ్ళి దాదాపు 4-5 లక్షల మంది ఉద్యోగులు ఈ నెల 27వ తారీఖున చలో విజయవాడకు వెళ్ళే ఆలోచనలో ఉన్నందువల్ల ప్రభుత్వం దిగి వచ్చి ఉద్యోగులకు ఇవ్వవలసినటువంటి బకాయిలను వెంటనే ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
Andhra Paris.
Andhra Paris municipal employees welfare association అండి. 11వ పిఆర్సీ బకాయిలు ఇవ్వలేదు. అదేవిధంగా 12వ పిఆర్సీ కూడా కమిటీని వేశామని 8 నెలల క్రితం చెప్పారు. ఆఫీస్ లేదు, సిబ్బంది లేదు, ఏ విధమైనటువంటి దాని మీద అవగాహన లేదు. 12వ పిఆర్సీ సంబంధించినటువంటి ఐఆర్ను కూడా ప్రభుత్వ ఉద్యోగులందరికీ ధరలకు అనుగుణంగా ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం మరి మన ఉద్యోగులకు 2018 పిఆర్సీకి సంబంధించి ఐఆర్ ఇచ్చిన దానికంట ఫిట్మెంట్ చాలా తక్కువగా ఇచ్చారు. దానికి సంబంధించిన ఎరియర్స్ కానీ, పిఆర్సీ ఎరియర్స్ కానీ, అదేవిధంగా డిఏ ఎరియర్స్ ఎన్నో రిలీజ్ చేయవలసి ఉంది, వాటికి సంబంధించిన ఎరియర్స్, అదేవిధంగా సరెండర్ లీవులు గత 4 సంవత్సరాలుగా బిల్లులన్నీ కూడా క్లెయిమ్ అయిపోయి కాబట్టి పేమెంట్ కాకుండా అలా పెండింగ్గా ఉన్నాయి. అదేవిధంగా మరి లీవ్ శాలరీస్ అవనివ్వండి, ఉద్యోగస్తులకు ఈ తాలూకా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కానివ్వండి, అన్ని రకాల బిల్లులు గత 4 సంవత్సరాలు బట్టి నుంచి ఒక 20,000 కోట్లకు సంబంధించి మరి ప్రభుత్వ ఉద్యోగులు చెల్లించవలసి ఉన్నప్పటికీ కూడా నేటి వరకు కూడా చెల్లింపబడలేదు. మొన్న అయితే చర్చలు పిలిచి ఒక 5,500 కోట్లు రిలీజ్ చేస్తామన్నారు, కానీ దాని మీద కూడా సరైన స్పష్టత రాలేదు. అవి కూడా ఎప్పుడు చెల్లించబడతాయో కరెక్ట్గా మనకి ఇది అవ్వలేదు. అందువల్ల దీనికి సంబంధించి మరి మన ఉద్యోగ సంఘ నాయకులు అందరి తాలూకా కార్యాచరణ ప్రకారం మరి ఈ రోజు నుండి మన ఉద్యోగులందరూ కూడా మధ్యాహ్నం భోజన విరామ సమయంలో మరి ప్రభుత్వానికి ఉద్యోగుల నిరసన తెలియజేస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఎక్కడైనా సరే ఉద్యోగుల తాలూకా సంక్షేమాన్ని, వారి తాలూకా ఇవి వారికి హక్కుపరంగా రావాల్సిన ఇవన్నీ కూడా రిలీజ్ చేయడానికి వెంటనే సత్వర చర్యలు తీసుకొని పిఆర్సీ ఎరియర్స్ అవనివ్వండి, డిఏ ఎరియర్లు అవనివ్వండి, సరెండర్ లీవులు, తర్వాత లీవ్ ఎన్కాష్మెంట్స్, తర్వాత ఏవైతే ఉన్నాయో మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు అన్నింటిని కూడా రిలీజ్ చేసి ఉద్యోగులకి ఆర్థిక పరంగా ఆదుకోవాలని చెప్పి, మరి అదేవిధంగా 2022కు సంబంధించి కొత్త పిఆర్సీ కూడా అమలు చేయవలసి ఉంది. దానికి కూడా కమిటీ వేశారు, కానీ ఇప్పుడు వచ్చి ఇంకా వాళ్ళు కూడా కార్యాచరణకి ఏ విధంగా కూడా సంసిద్ధులు అవ్వలేదు. కమిటీ ప్రకటించి కూడా ఇప్పటికి ఒక 6 నెలలు దాటిపోయి ఉంది. వాటికి కూడా ఆచరణలో తీసుకొచ్చి ఉద్యోగ సంఘాలన్నింటినీ పిలిపించి అందరి తాలూకా సలహాలు తీసుకుని ఆ పిఆర్సీ కూడా ఇక్కడ ఎఫెక్ట్ ఇవ్వడానికి తగిన చర్యలు తీసుకుంటారని ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి మేము విన్నవించుకుంటూ ఈరోజు ఈ ఉద్యోగులందరూ కూడా ఈ తెనాలి మున్సిపాలిటీకి సంబంధించిన ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వ నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఇక ఈ రోజు నుండి తఫాలుగా ఉద్యోగ సంఘాలు ఏవైతే కార్యాచరణకి మన పిలుపునిచ్చాయో వాటన్నింటినీ కూడా మేము చేసుకుని వెళ్తున్నాం. కావున ఈ విధంగా అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.